ఈరోజు ఆషాఢ శనివారం. ఈ రోజున గడప ముందు ఇది వేసి మూట కట్టండి చాలు. ఇక మీ ఇంట్లోకి లక్ష్మీదేవి కట్టలు కట్టలుగా వచ్చి పడుతుంది. ఇక స్వామివారి అనుగ్రహం కలిగింది అంటే మీకు మీ ఇంట్లో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగినట్టే. ఇక మీ ఇంట్లో డబ్బుకు లోటు అనేదే ఉండదు. డబ్బు కట్టలు కట్టలుగా వచ్చి పడుతుంది. కానీ ఇది పెద్ద పూజేం కాదు. ఈ చిన్న చిన్న వస్తువులతో ఈ ముడుపును కట్టుకుంటే చాలు, మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆహ్వానిస్తుంది. అలా అని ఎంత పెద్ద పూజ, ఏం చేయాలో, ఎలాంటి నియమాలు పాటించాలో అన్న ఆలోచన అనేది పడకూడదు. ఎందుకంటే ఈ చిన్న పరిహారాన్ని చేసుకుంటే చాలు, మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. ఈ శనివారం రోజున ఈ పరిహారాన్ని చేయడం వలన మీకున్న కర్మ అనేది మొత్తం తొలగిపోయి ఇక అంతా మంచి రోజులు మొదలవుతాయి. ఈ ఆషాఢంలో ఈ శనివారం ఎంతో పవిత్రమైనది. ఈ పవిత్రమైన రోజున ఈ ఒక్క పని చేయడం వలన మీ ఇంట్లో స్థిరత్వం కలుగుతుంది, మీ ఇంట్లో ధనప్రాప్తి కలుగుతుంది, ఇంట్లో వారందరికీ ప్రశాంతత ఏర్పడుతుంది. శనివారం రోజు అంటే చాలామంది ఏదన్నా పని మొదలు పెట్టాలన్నా అన్న శనివారం రోజు చేయడం వల్ల శని భగవానుని నుంచి ఏదన్నా ఆపద వస్తుందో, ఏదన్నా శని అన్న మాటకు చాలామంది భయపడుతూ ఉంటారు. శనిదేవుడు అంటే చాలామంది భయపడుతూ ఉంటారు. కానీ శనిదేవుడితో మనకు కొన్ని మంచి ఫలితాలు కూడా వస్తాయి. అలా అని భయపడకూడదు. ఇది మీరు కొలుపుగా భావించాలి. మనం ఏదైనా సమస్యల్లో ఉన్నప్పుడు మేలుకోవడానికి ఇదొక మంచి సమయంగా భావించాలి. ఈ శనివారం రోజు అత్యంత పవిత్రమైన ఈ ఆషాఢ శనివారం రోజున ఈ చిన్న పనిని చేయండి. మీరు పడే శ్రమకి, మీకున్న కష్టాలకి అన్నీ తొలగిపోయి ఇక అన్ని మంచి రోజులే మొదలవుతాయి. ఇంట్లో ఒక మూలలో ఎవ్వరు చూడకుండా మీ ఇంటి మూలలో ఈ ఒక్కటి పెట్టింది చాలు. ఇక మీ ఇంట్లో ఎలాంటి ఇబ్బందులు ఉన్నా అన్నీ తొలగిపోయి మీకు స్వామివారి యొక్క అనుగ్రహం మీపై ఉంటుంది. ఈరోజు దశమి కూడా ఉంది. ఈ అత్యంత పవిత్రమైన దశమి రోజు కూడా ఈ ఒక్క చిన్న పరిహారాన్ని చేసుకోండి, అంతే చాలు. ఇక ఈ దశమి రోజు మీకు కలిసి రావడం, మీరు చేసే పనికి అత్యంత బలం అనేది వస్తుంది. మనస్ఫూర్తిగా శ్రద్ధగా చేయండి, అంతే. ఇక విజయం మీదే అవుతుంది. ఈ చిన్న పరిహారం చేసి మీకు ఉన్న కర్మ ఫలితాలు అన్నీ కడిగేసుకొని మీకున్న ఇక అంత ధనలాభం కలిగేలా సూచిస్తుంది. ఇది వ్రతంగా భావించకుండా ఒక నిబద్ధతగా భావించి ఇది ప్రకృతికి నుంచి మనం ఆచరించే ఒక చిన్న చిన్న పరిహారంగా భావించి మనం చేసుకుంటే చాలు. ఈ శనివారం మీరు చేయబోయే పని మీ జీవితాన్నే నాలుగు దిశలుగా తిప్పివేస్తుంది. మోక్షమే కాదు, మీ చేతికి ధనమే కాకుండా ప్రతి ఒక్కటి కూడా మీకు మంచి రోజులు మొదలవుతాయి. మీకు ఇవన్నీ నోటికి రావాలి అంటే మీకున్న శనిదేవుడి నుంచి పూర్తి విముక్తి అనేది కలగాలి. ఈ ఆషాఢ మాసంలో ఈ దశమి రోజున ఈ పరిహారాన్ని చేస్తే చాలు, ఇక మీకున్న శని నుంచి మీరు విముక్తులైనట్టే.
కాబట్టి మీరు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు ఈ వీడియోలో ఉన్న మేమేం చెప్తున్నామో అర్థమవుతుంది. అలాగే మా ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సపోర్ట్ చేయండి. శనిదేవుడు ఏం ఇష్టపడతాడో తెలుసా? శనిదేవుడు ఏం ఇష్టపడతాడో తెలుసా? నిస్వార్థమైన కర్మ, నిరాభిమానం, శాంతి, దయ అనేవి శనిదేవుడు ఇష్టపడుతూ ఉంటాడంట. మీరు పూజ గదిలో దీపం వెలిగించకపోయినా మీకు శనిదేవునికి న్యాయం చేస్తే చాలు. ఆ రోజు మీరు చేయబోయే పనులో మీదే విజయం అనేది కలుగుతుంది. ధనాన్ని మీరు ఇంట్లోకి ఆహ్వానించడానికి ఇది ఒక మంచి సమయంగా భావించవచ్చు. నాలుగు వైపుల నుంచి ధనం అనేది దూసుకు వస్తుంది. ఇది అందరికీ చెప్తే అందరూ నమ్మరు. ఎందుకంటే ఇది చేసేవారికి ఖచ్చితంగా నిక్కచ్చిగా ప్రతి ఫలితం నిక్కచ్చిగా ఫలితం అనేది కలుగుతుంది. శనివారం అనేది శనిదేవునికి అతి ప్రీతికరమైన రోజు. శనివారం రోజున ఉదయం చేసే ఈ పూజ చాలా మీకు అత్యంత ఫలితం అనేది కలిగిస్తుంది. ఈరోజు మీరు ఒక చిన్న పనిని ఇంట్లో చేస్తే చాలు, శని అనుగ్రహాన్ని మీరు పొందవచ్చు. పెద్ద ఖర్చేం కాదు అండి. ఈ పరిహారం చేయడం వలన మీకున్న కష్టాలు అన్నీ తొలగిపోయి, మీకున్న శని ప్రభావం అంతా తొలగిపోయి ఇక మంచి రోజులు మొదలవుతాయి. అలాంటి మంచి రోజున ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేసుకోండి. ఇక అన్నింటిలలో విజయం మీదే అవుతుంది. ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ పరిహారం కోసం ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. అందులో ఒక చెంచాడు నల్ల ఉప్పును తీసుకోండి. దానితో పాటు ఒక రెండు చుక్కల నెయ్యిని తీసుకోండి. దానితో మిరియాలు, ఆ మిరియాలను కూడా పొడి చేసుకొని అందులో తీసుకోండి. మిరియాలతో చేసే పరిహారం వల్ల కూడా మనకి మంచి ఫలితం అనేది కలుగుతుంది. పూజలకి పరిహారాలకి ఖచ్చితంగా మనకి నల్ల మిరియాల వల్ల పరిహారంకు మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఈ మూడింటిని తీసుకుని ఒక చిన్న మూటలాగా కట్టుకోండి. ఆ మూటను మీ గుమ్మం బయట కుడివైపున గుమ్మానికి బయట ఉంచండి. అంతే చాలు. మూట కట్టి బయట ఎడమ వైపుకు ఉంచండి. ఇలా మూట కట్టిన తర్వాత ఈ మంత్రాన్ని జపించండి. ఓం ప్రాం ప్రీం ప్రాం సహ శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని ఒక 11 సార్లు జపించండి. అలా జపించడం వలన శనీశ్వరుని యొక్క అనుగ్రహం కలిగి మీకున్న ఇబ్బందులు అన్నీ, సమస్యలు అన్నీ తొలగిపోయి శనీశ్వరుడి యొక్క అనుగ్రహం మీపై కలుగుతుంది. అలాగే ఇంట్లో చేసిన తర్వాత ఇంటి మొత్తం ధూపం వేసుకోండి. ఇలా నెయ్యితో ధూపం వేయడం వలన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా వెళ్ళి ఇంట్లోకి పాజిటివ్ అనే ఎనర్జీ అనేది వస్తుంది.
ఇది ఒక సంకేత పూజ లాంటిది. ఇది మంచి ఫలితాలను కలిగించే ఒక మంచి పరిహారంగా భావించండి. శ్రద్ధలతో చేయండి, అంతే చాలు. ఇక మంచి ఫలితం అనేది మీదే అవుతుంది. మీ తలుపు బయటనే పెట్టడం వలన మీ ఇంట్లోకి శని దోషం అనేది ఉన్నా కూడా ఇంటి లోపలికి ప్రవేశించదు. అలాంటి మంచి పరిహారాన్ని ఖచ్చితంగా చేయండి, మంచి ఫలితాలు పొందండి. ప్లీజ్ మా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి. చాలామందికి శనివారం రోజున శనిదేవుని దగ్గరికి వెళ్ళి శనిదేవుని దగ్గర దీపం వెలిగించి దీపారాధన చేసి వస్తారు. కానీ మన శాస్త్రాల ప్రకారం, మన నిపుణులు చెప్పిన దాని ప్రకారం మనకున్న శని అనేది పోవాలి అంటే ముందుగా మన ఇంట్లోనే శనిదేవుణ్ణి తలుచుకొని దీపారాధన చేసుకోవాలి. ఇలా ఇంట్లోనే శని దేవుని యొక్క దీపాన్ని వెలిగించడం వలన మీకు మీ ఇంట్లో ఉన్న శని మొత్తం అనేది దీపం యొక్క కాంతి మీ ఇంట్లో పడ్డట్టే మీకున్న శని అనేది మీ ఇంటి బయటకు వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో ఇక అద్భుతమైన వాతావరణం కలుగుతుంది. నెగిటివ్ ఎనర్జీ అనేది వెళ్ళి పాజిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లోకి వస్తుంది. ఇంత మంచి చిన్న పరిహారాలను, చిన్న చిన్న పరిహారాలే కానీ మనకు మంచి ఫలితాలను తెస్తాయి. అంతే కదా, ఏదైనా మనస్ఫూర్తిగా చేస్తేనే కదా మనకి నమ్మకం అనేది కలుగుతుంది. ఒకరిని నమ్మాలి అంటే మనం మనస్ఫూర్తిగా వాళ్ళకు మాట్లాడితేనే మనకు మన గురించి వాళ్ళకు అర్థమవుతుంది, వాళ్ళ గురించి మనకు అర్థమవుతుంది. అలాగే ఈ పరిహారాలు కూడా మనస్ఫూర్తిగా శ్రద్ధగా చేయండి, ఖచ్చితంగా ఫలితం మీదే అవుతుంది. అలాగే నవధాన్యాలతో కూడా నవగ్రహాలకి 9 ప్రదక్షిణలు వేస్తూ నవగ్రహాలను సమర్పించి శనిదేవునికి దీపారాధన నెయ్యి దీపం లేదా నువ్వుల నూనెతో దీపంని వెలిగిస్తారు. అలా వెలిగించిన తర్వాత ఇంటికి వచ్చే సమయంలో తోనూ కూడా మాట్లాడకూడదు. ఎందుకంటే వారికి ఉన్న శని కూడా మనకు తలుగుతుంది అని అంటారు. అందుకే ఎవరితో మాట్లాడకుండా మనం దీపారాధన చేసిన తర్వాత మన ఇంటికి వచ్చిన తర్వాతనే ఎవరికన్నా మాట్లాడాలి. ఇది ఖచ్చితంగా గుర్తుంచుకోండి. మనం దేవాలయంకి వెళ్ళిన తర్వాత శనిదేవునికి దర్శనం అయిన తర్వాత తిరిగి ఇంటికి వచ్చే వరకు ఎవరితోనూ కూడా మనం మాట్లాడకూడదు. ఇది తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఈ చిన్న చిన్న పరిహారాలు చేయండి, ఖచ్చితంగా ఫలితం మీదే అవుతుంది. ఇక మా ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.